హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ mayuradhwajudu. ధర్మరాజు అశ్వమేధ యాగం చేసి హయాన్ని వదిలాడు. యాగాశ్వాన్ని ఎవరైనా పట్టుకుంటే వారు యజ్ఞం చేసే చక్రవర్తి అధికారాన్ని ఎదిరించినట్లే. పాండవులు వదిలిన యాగాశ్వాన్ని మయూరధ్వజుడనే రాజు బంధించాడు. అది తెలిసి కృష్ణార్జునుడు అతని నగరం చేరుకున్నారు. mayuradhwajudu Krishna భక్తుడని, అతనితో యుద్ధం చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు. సరేనన్నాడు పాండవ మధ్యముడు. mayuradhwajudu అద్భుత పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ యుద్ధం చేశాడు. సవ్యసాచి అతన్ని సంభాళించలేకపోయాడు. విధి లేక శౌరి సాయం అర్థించాడు. పార్థసారథి కూడా యుద్ధంలోకి దిగాడు. మయూరధ్వజునికి తన ఆరాధ్య దైవంతో పోరాడటం ఇష్టం లేదు. కానీ రణరంగంలో వెనుతీయటం క్షత్రియ ధర్మం కాదని తలచి కృష్ణ కృష్ణ అని నామస్మరణం చేస్తూ బాణాలు గుప్పించడం మొదలుపెట్టాడు. ఆ శరాల ధాటికి ఆ మహాయోగి కూడా చలించాడు. బావా, ఎందుకు సంకోచిస్తావు? నీ చక్రంతో మయూరధ్వజుని చంపలేవా అన్నాడు అర్జునుడు. పద్మనాభుడు మందహాసంతో, పార్థ, నీ గాండీవం కానీ నా సుదర్శనం కానీ ఆ మహాభక్తుని మీద పనిచేయవు అన్నాడు. mayuradhwajudu అంతటి భక్తుడా అని గాండీవి విస్తుపోయాడు. మాధవ భక్తులలో తనను మించిన వారు లేరని కృష్ణ శకునికి కించిత్తు గర్వముంది. అది మునుపే ఎరిగిన కృష్ణుడు మయూరధ్వజుని భక్తి ఎంత గొప్పదో అర్జునుడికి చూపించాలనుకున్నాడు. ఇద్దరూ ఆనాటికి యుద్ధం చాలించారు. మర్నాడు కృష్ణార్జునులు బ్రాహ్మణ వేషాలు ధరించి మయూరధ్వజుని మందిరానికి అతిథులుగా వెళ్ళారు. విప్రుల రాక గమనించి ఆ రాజు వారికి ఎదురేగి గౌరవ పురస్కారంగా మర్యాద చేశాడు. అయ్యా, మీరు నా ఆతిథ్యం స్వీకరించి నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించాడు. రాజా, నీ ఇంట భుజించటానికి మాకు వ్యవధి లేదు. మాకొక పెద్ద ఆపద వచ్చి పడింది. అది తీరితే కానీ మేము మరొక విషయం ఆలోచించలేము అన్నాడు మాయారూపంలో ఉన్న కృష్ణుడు. స్వామి, మీకు కలిగిన విపత్తు ఏమిటో చెప్పండి. నా శాయశక్తులా తీర్చడానికి ప్రయత్నిస్తాను. అవసరమైతే నా ప్రాణమైనా ఇస్తాను అన్నాడు mayuradhwajudu. రాజా, మేము అడవిలో ప్రయాణిస్తున్నప్పుడు నా కుమారుణ్ణి ఒక పులి పట్టుకుంది. అది ఆ పసివాడి శరీరాన్ని సగం తిన్న తర్వాత మయూరధ్వజ మహారాజు శరీరంలో సగభాగాన్ని తెచ్చి ఈ పులికి అప్పగిస్తే నీ బిడ్డ బతుకుతాడు అని అశరీరవాణి పలికింది. అందుకని నాకు పుత్రభిక్ష పట్టవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అన్నాడు విప్రుని వేషంలో ఉన్న కృష్ణుడు. ఆహా, నా జన్మ తరించింది. ఒక పసిబిడ్డ ప్రాణాలు కాపాడేందుకు నా శరీరం ఉపయోగపడుతోంది. ఇంతకంటే ఏం కావాలి? అయ్యా, సందేహించకండి. వెంటనే నా శరీరంలో సగభాగాన్ని తీసుకుని వెళ్ళి పులికి ఆహారంగా ఇవ్వండి అని వారిని అర్థించాడు mayuradhwajudu. వెంటనే భార్యాబిడ్డల్ని పిలిచి తన శరీరాన్ని రెండు భాగాలుగా కోయమన్నాడు.
mayuradhwajudu ఏదో మహత్తర కార్యక్రమానికి తన శరీరాన్ని వినియోగించబోతున్నాడని వారికి అర్థమైంది. మారు మాట్లాడక రాజుగారి శరీరాన్ని ఛేదించటం ప్రారంభించారు. కృష్ణార్జునులు అనిమిషులై ఈ దృశ్యాన్ని చూస్తున్నారు. అలా చూస్తుండగా వారికి ఒక వింత కనిపించింది. మయూరధ్వజుని ఎడమ కంటి నుండి నీటి చుక్కలు రాలసాగాయి. అప్పుడు కృష్ణుడు తెచ్చిపెట్టుకున్న కాఠిన్యంతో, రాజా, బాధపడుతూ నువ్వేమీ నీ శరీరాన్ని మాకివ్వనవసరం లేదు. మనస్ఫూర్తిగా సంతోషంగా చేస్తేనే ఏదైనా త్యాగం అవుతుంది. ఎదుటివాడి కష్టాన్ని చూసి కన్నీరు కార్చటంలోనే దివ్యత్వం ఉంటుంది. మనల్ని చూసి మనం దుఃఖించటం నైత్యమవుతుంది. మన మీద ఉన్న మమకారాన్ని మనం చంపుకోలేకపోవటం దీనికి కారణం. నీకు ఇష్టం లేని పనిని నువ్వు చెయ్యొద్దులే అని వెనుతిరిగాడు. mayuradhwajudu కృష్ణుని చేతులు పట్టుకుని, అయ్యా, నా శరీరం అర్పిస్తున్నానని నాకు బాధ లేదు, మనస్ఫూర్తిగా ఇస్తున్నాను. నాకే నిజంగా బాధ ఉంటే రెండు కళ్ళు కూడా నీరు కార్చాలి కదా. ఒక కంటి నుండి మాత్రమే నీరు వస్తోంది. ఎందుకో ఆలోచించారా? నా శరీరంలో కుడి భాగం ఆర్తరక్షణకు అర్పితమవుతున్నదని, వామభాగానికి ఆ భాగ్యం కలగలేదని ఎడమ కన్ను దుఃఖిస్తోంది. ఒంటరిగా మిగిలిపోయిన తాను ఏ పరమార్థాన్ని సాధించకుండానే, ఎవరికీ ఎట్టి ప్రయోజనాన్ని కలిగించకుండానే ఖిలమైపోవాలి కదా అని చింతిస్తోంది అన్నాడు. ఈ మాటలు విని కృష్ణుడు అర్జునుడి వైపు చూశాడు. అర్జునుడికి అంతా అర్థమైంది. ఇదంతా తనకు గర్వభంగం చేయడానికి అచ్యుతుడు ఆడిన నాటకమని గ్రహించి సిగ్గిల్లాడు. పునీతుడైన ప్రియ బాంధవునితో సహా కృష్ణుడు తమ నిజరూపాలు తెలియచెప్పి మయూరధ్వజుని దీవించాడు. ఆ రాజు శరీరానికి పూర్వపు స్థితిని కలగచేశాడు. mayuradhwajudu యాగాశ్వాన్ని అర్జునుడికి అప్పగించి మాధవుడికి పాదాభివందనం చేశాడు.